Telangana police శాఖ కొన్ని పనులను వేగవంతం చేసింది. ఇదివరకు చేసినట్టుగా కొన్ని పట్టించుకోకుంటుంటుండే, కానీ ఇప్పుడు తెలంగాణ పోలీసులు ఈ మధ్యలో ఎన్నో విషయాలను ఛేదించడం జరిగింది. ముఖ్యంగా ఐబొమ్మ అని మనం ఏదైతే చెప్పుకుంటున్నామో, ఈ ఐబొమ్మ పైరసీ చేసి సినిమాలను ఆన్లైన్లో వదులుతున్నారు. ఆన్లైన్లో ఈ పైరసీ సినిమాలు అంటే సినిమా రిలీజ్ అయిన వితిన్ కొద్ది గంటలలోనే ఐబొమ్మలో ఆ సినిమా వస్తుంది. కానీ ఆ సినిమా నిర్మించినటువంటి దర్శకులు, నిర్మాతలు, హీరోలు వీళ్ళందరూ మాత్రం చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ ఐబొమ్మ వల్ల. వీళ్ళు కేసు పెట్టడం జరిగింది. అయితే ఐబొమ్మను సినీ వర్గాలు వ్యతిరేకిస్తుంటే ఇదే సామాన్యులు మాత్రం ఐబొమ్మ అనేది పేదోని పాలిటి పెన్నిది, ఐబొమ్మ రవి చాలా గొప్ప వ్యక్తి, ఠాగూర్ సినిమాలో చిరంజీవి ఏ విధంగానైతే ప్రజా సమస్యల మీద పోరాటం చేసి ప్రజలకు అండగా ఉంటాడో ఈ ఐబొమ్మ రవి కూడా ఇమ్మడి రవి అలాగే ప్రజలకు వాళ్ళ యొక్క కష్ట సుఖాలలో పేద ప్రజలకు పెన్నిదిగా ఉన్నాడు అని చెప్పి మాట్లాడుకోవడం జరిగింది. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. సినిమాలలో విపరీతంగా రేట్లు పెంచడం, టికెట్ల ధరలు మనుషులకు అందుబాటులో ఉండకపోవడం, ఏ ఒక్క టికెట్ కూడా టికెట్ల ధరలు అనేవి ఎంత పెద్ద ఎత్తున పెరిగిపోయినాయి అంటే పేదోనికి వైద్యం అందే అవకాశం లేకుండా పోయింది, పేదోనికి విద్య అందే అవకాశం పోయింది. ఆఖరికి పేదవాడు ఎంటర్టైన్మెంట్ కోసం ఒక సినిమా చూడాలన్నా కానీ ఆ సినిమా కూడా పేదవానికి అందుబాటులో లేకుండా చేసినాయి సినీ వర్గాలు. దీనికి ప్రధాన కారణం హీరోలు తీసుకునే రెమ్యునరేషన్లు, దర్శక నిర్మాతలు తీసుకునేటువంటి రెమ్యునరేషన్లు కొన్ని లక్షలు లేదంటే కొన్ని కోట్ల పరిధి ఉంటుంది. కానీ వందల కోట్ల రూపాయలు హీరోలకు లాంఛనంగా ఇస్తే ఆ వందల కోట్ల రూపాయలు హీరోలకు ఇవ్వడం వల్ల ఎంతవరకు సమాజానికి మేలు జరుగుతుంది? వందల కోట్ల ప్రజాధనాన్ని హీరోలకు అప్పచెప్పుకుంటా అడగోలిగా లూటి చేయాలి, ప్రజలను పీడించాలి అని చెప్పి ఈ వందల కోట్ల తర్వాత ఒక సినిమా తీయడానికి కోటి రూపాయలు ఎక్కువ బడ్జెట్ రా అని మనం ఒకప్పుడు చెప్పుకునేటోళ్ళం. ఆ కోటి వాయ, 2 కోట్లు వాయ, 3 కోట్లు వాయ, 10 కోట్లు వాయ, 100 కోట్లు వాయ, 1000 కోట్లు, 1500 కోట్లు, 2000 కోట్లు పెట్టి సినిమాలు నిర్మించే స్థాయికి ఈ తెలుగు ఇండస్ట్రీ ఎదగడం వల్ల ఇక్కడ మరి ఎవరికి మేలు జరుగుతుందా అంటే సినిమాల పెద్దలకు, దోపిడీదారులకు. నిజానికి సామాన్యునికి ఏమైనా ఉపయోగం ఉందా? వందల కోట్లు తీసుకుంటున్నటువంటి రెమ్యునరేషన్ ఎందుకు ఆ హీరోలు ఎందుకు తీసుకోవాలి?
మామూలుగా తీసుకోవచ్చు కదా, అడిగేవాడు లేడు. మరి వీటన్నింటిని తట్టుకొని సినిమా అనే ఎంటర్టైన్మెంట్ కూడా సామాన్యునికి చేరువలేదు అని చెప్పి ఏదో కొంతమంది పైరసీదారులు పైరసీ చేసి ఇమ్మడి రవి లాంటి వాళ్ళు ప్రజాసేవ చేస్తే తప్పేంటి అని చాలామంది విశ్లేషకులు మాట్లాడుకుంటున్నారు. అయితే ఇక్కడ రెండు విషయాలను మనం పరిగణలోకి తీసుకోవాలి. ఎప్పుడైనా సమాజానికి మేలు చేసే విషయాలు ఎన్ని ఉంటాయో సమాజానికి హాని చేసే విషయాలు కూడా అన్నీ ఉంటాయి. అందుకోసం ఈ సినిమా అనేదే ప్రపంచం కాదు. సినిమా వాళ్ళు కూడా ఆ సినిమా నిర్మాణానికి అయ్యే ఖర్చును తగ్గించి సినిమా థియేటర్లోకి తక్కువ రేట్లకు వదలాల్సి ఉంటుంది సినిమాని. అంతేకాకుండా సినిమాని ఏదైతే ఎక్కువ రేట్లకు అడగోలుగా రేట్లు పెట్టి వందల కోట్లు వేల కోట్లు పెట్టి తీసి అడగోలుగా ప్రజల మీద డబ్బును వసూలు చేయాలనుకుంటాలకే థియేటర్ కాస్ట్, పెట్రోల్ కాస్ట్, తిండి కాస్ట్, తిప్పల కాస్ట్, ఒక ఫ్యామిలీ మొత్తం ఒక సినిమా చూడాలంటే అక్షరాల ఎంత ఖర్చు అవుతుందయా అంటే 4,000 5,000 రూపాయలు ఖర్చు అవుతుంది. అవసరమా ఇంత అనిపిస్తుంది ఒక సామాన్యునికి. నెలంతా జీతం చేస్తే ఆయనకు వచ్చే జీతం 10-12 వేలు. 10-12 వేల జీతంలో ఒక్క సినిమా కోసం ఒక నెలల అక్షరాల 4,000 5,000 రూపాయలు ఖర్చు పెట్టి సినిమాకు పోతే పేదవాడు ఏ విధంగా బతుకుతాడు? సినిమా చూడాలనే ఆలోచననే పేదోళ్ళందరూ చంపేసుకోవాలనా? మరి సినిమా రంగం ఎందుకు మొద్దు నిద్రపోతుంది? ఈ సినిమా రంగానికి ఐబొమ్మ లాంటి రవి ఎంతోమంది రావాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజులలో ఒక్క ఇమ్మడి రవిని అరెస్ట్ చేసినంత మాత్రాన పైరసీ అనేది ఆగిపోతుందంటవా? ఆగిపోదు. కానీ పైరసీ చేసినా చేయకపోయినా ఇమ్మడి రవిని అరెస్ట్ చేసినా కానీ ఐబొమ్మ వెబ్సైట్ అనేది రన్ అవుతుంది. ఏ విధంగా రన్ అవుతుందా అంటే మూవీ రూల్స్ అని, దానికి mirror linking images, mirror linking పేజెస్గా ఎన్నో పేజీలను క్రియేట్ చేయడం జరిగింది. సుమారుగా 65 మిర్రర్ లింకింగ్ పేజెస్ ఉన్నట్టు ఈ 65 లింకింగ్ మిర్రర్ పేజెస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఒకదానికొకటి మిర్రర్ లింకింగ్ ఉండడం వల్ల క్లిక్కింగ్ క్లిక్కింగ్ ద్వారా వెళ్ళిపోతాయి. అంటే ఇక్కడ సినిమా పైరసీ అనేది ఆగలేదు. పైరసీ చేసే ఒక వ్యక్తి మాత్రమే పోలీసు వాళ్ళకు పట్టుబడ్డాడు. కానీ ఈ విషయంలో సినీ పెద్దలు కొంతమంది మాట్లాడుతుర్రు. ఏమంటున్నారు? అతన్ని ఉరిదీయాలి, ఏమి నేరం చేసిండు, ఎంతమందిని మోసం చేసిండని ఉరిదీయాలి. ఒక సినిమా నిర్మాతలకు కొంతమందికి వచ్చే పైరసీ డబ్బులను కలెక్ట్ చేసే దృష్టిలో కొంత ఎఫెక్ట్ చూపించవచ్చు. కానీ ఎందరో పేదలకు, ఎందరో పేదవాళ్లకు అతను సహాయ సహకారాలు అందించినట్టుగా చెప్పుకుంటున్నారు కదా. సినిమాల ప్రభావం ఇంత ఘోరంగా ఉంటుందా?
ఒక్కసారి ఆలోచించండి. అది కూడా మన హైదరాబాద్ చంచలగూడ జైల్లోనే ఆయనను పెట్టిరయ్యా. ఇక సినిమా బాగోతాలు ఇట్లా పాడైనవి. కానీ ఎక్కడైనా మరి ఇదే సినిమా నిర్మాతలు ఎందుకు మేము వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు డబ్బులు వీళ్ళకి ఇవ్వాలి, ఇది రెమ్యునరేషన్ పేరిట ఒక హీరోకు ఎందుకయ్యా 200 కోట్ల రెమ్యునరేషన్, ఎందుకు వానికి 100 కోట్ల రెమ్యునరేషన్? ఒక హీరో ఎన్ని రోజులు సినిమా తీస్తాడో అన్ని రోజులకు తగ్గట్టుగా రోజుకు ఓ 20 లక్షలో, 30 లక్షలో, 50 లక్షలో, లేదంటే ఓ 10-15 లక్షలు ఇచ్చి ఈ రెమ్యునరేషన్లన్నీ తగ్గించుకుంటూ వచ్చి సినిమా రంగాన్ని పెంపొందించలేరా? సినిమా మొత్తం బడ్జెట్ని అక్షరాల తిప్పికొడితే ఒక 50 వేలలను, ఒక 50 కోట్లలను, 10 కోట్లలను, 15 కోట్లలను ఎందుకు తీయలేకపోతున్నారు? వందల కోట్లు పెట్టి తీయాల్సినంత ఈ దౌర్భాగ్య దీనస్థితి ఎందుకు వచ్చింది ఈ సినిమా రంగం? ఏదైనా అద్భుతాలు ఉంటాయా, ఏదైనా ఇన్నోవేషన్ ఉంటుందా అంటే తెలుగు సినిమాలల్లో ఒక్కటి కూడా ఇన్నోవేషన్ ఉండదు. ప్రేమ, కుట్ర, కుళ్ళు, కుతంత్రం, మోసం, రాజకీయం, దోపిడీ, సామాజిక అవేర్నెస్ ఇలాంటివే కదా. ఇవన్నీ షార్ట్ ఫిలింలు తీస్తున్నారు. ఏది వేల రూపాయలు ఖర్చు పెట్టి లక్షల రూపాయలలోనే మంచి మంచి షార్ట్ ఫిలింలను ఈరోజు సినిమా రంగం కంటే అద్భుతంగా తీసి వదులుతున్నారు. కానీ సినిమా రంగం మాత్రం తప్పుడు తప్పుడు ఆర్భాటాలకు పోయి అనవసరమైన విషయాలలో ఎక్కువగా ప్రజాధనాన్ని లూటి చేస్తున్న విషయం మీరందరూ గుర్తించాలి. ప్రజాధనాన్ని నిజానికి సినిమా రంగం వాళ్ళే ఎక్కువగా లూటి చేస్తున్నారు కదా, ఇంకెవరు లూటు చేస్తున్నారు? ఎవరైనా ప్రజాధనాన్ని దోసుకుంటున్నారా ఎంటబడి? ఎక్కడ లేదే. ఏ ఏ ఏరియాలనే కానీ ఎక్కడే కానీ ఏమైనా జరుగుతుందా అంటే 100కు 100% జరగడం లేదు. ఒకటికి 2 సార్లు ఆలోచించాలి. ఇమ్మడి రవి ఐబొమ్మను అరెస్ట్ చేసినంత మాత్రాన పైరసీ ఆగదు. పైరసీని అరికట్టాలంటే మొట్టమొదట సినిమా రంగం ప్రక్షాళన అవసరము. పైరసీని పెంచి పోషించేదే సినిమా రంగం అక్రమ దోపిడీకి పాల్పడడం అని చెప్పి జనానికి అందరికీ అర్థమైంది. ఇప్పటికైనా సినిమా రంగంలో ఉన్న పెద్దలు బుద్ధి తెచ్చుకొని సామాజిక అవగాహన చేసుకొని పేదవాళ్ళు ప్రతి ఒక్కరూ ఎంటర్టైన్మెంట్కు అర్హులు అనే విధంగా సినిమా రంగాన్ని మలిపితే, తీర్చిదిద్దగలిగితే అప్పుడు ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ బాగుపడుతుంది. ఇట్లాంటి పైరసీలు ఉత్పన్నమే కావు. నువ్వు తక్కువ ధరకే టికెట్ అందుబాటులో పెట్టి చాలా తక్కువ ప్రైజెస్లో ఉంచి నువ్వు ఈ సినిమా రంగాన్ని పైరసీ చేస్తే ఎవడైనా పైరసీ చూడడానికి అంగీకరిస్తాడా? ఎవడైనా ఇంట్రెస్ట్ చూపిస్తాడా పైరసీని? అసలు ఎంకరేజ్ చేయడరా నాయన. నువ్వు కావలసినంత ఫీడ్బ్యాక్ ఇచ్చి మంచి సినిమా తీసి మంచి ప్రజా ప్రయోజనకరంగా ఉండి ప్రజలకు మంచి ఎంటర్టైన్మెంట్ అందించే దిశగా సినిమా రంగం ఉంటే ఆ సినిమాకు తక్కువ బడ్జెట్ పెడితే ఏదో టికెట్ కాస్ట్ 100, 200, 50, 70 ఇట్లా ఓ 200 లోపు 300 మధ్యలో ఒక టికెట్ కాస్ట్ పెట్టి ప్రజలకు అందుబాటులో ఉంచితే ఈ ఐమాక్సులు బొైమాక్సులు అనే అడ్డగోలుగా థియేటర్లను పెంచి ప్రజాధనాన్ని లూటు చేయాలనే ఆలోచన నుంచి వదిలేసి అతి తక్కువ ఖర్చు పెట్టి సినిమాని రిలీజ్ చేస్తే ఎవ్వడూ పైరసీని ఎంకరేజ్ చేయడు. ఆడు పైరసీ తీసుకొని వాని వెబ్సైట్ని ఎవడు చూడకపోతే వాడెందుకు పైరసీ చేస్తాడు? వానికి అవసరమే ఉంది. పైరసీ చేయాల్సినంత పైరసీ ఎంత చేసినా వానికి కావాల్సినన్ని డబ్బులు రాలేదనుకో ఇంకోసారి పైరసీ చేస్తాడా? చేయడు కదా. పైరసీ చేయడానికి కూడా ముందుకు రాడు కదా. ఆలోచించాలే. మొట్టమొదట మారాల్సింది సినిమా రంగం వాళ్ళు. సినిమా రంగం మారి సినిమా రంగం ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి సినిమాలను తీసి ప్రజలకు ఎంటర్టైన్మెంట్ అందించాల్సిన ఈ సినిమా రంగం కాస్త పూర్తిగా వ్యాపారం దిశగా ఎప్పుడైతే ప్రయాణం చేయడం మొదలుపెట్టిందో, వ్యాపారాన్ని పూర్తిగా ఆలోచిస్తున్నదో, వ్యాపారమే లక్ష్యంగా వందల కోట్లు, లక్షల కోట్లు, వేల కోట్ల రూపాయల ధనార్జననే ధ్యేయంగా లక్ష్యంగా ప్రయాణం సాగిస్తుందో, అందుకోసమే సినిమా రంగం అనేది ఈరోజు పైరసీ పాలు కావడం, ఆ పైరసీ చేసిన వ్యక్తిని ఉరిదీయాలని మాట్లాడడం, ఇవన్నీ కూడా సమాజానికి శ్రేయస్కరం కానివి. ఏ విధంగా పైరసీ చేసిన వ్యక్తిని ఉరిదీయడానికి ఏ విధమైనటువంటి చట్టాలు, చట్ట వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ ఉంది? రేపులు, మర్డర్లు, మానభంగాలు చేసిన వాడినే ఈరోజు ఉరిదీస్తలేదు ఈ చట్ట వ్యవస్థ. అలాంటిది ఆఫ్టర్ ఆల్ నిర్మాతలోనే వాళ్ళకు వచ్చిన నష్టాన్ని పైరసీని కోసం ఒక వ్యక్తిని ఉరిదీయమనడం ఇది ముమ్మాటికి ద్రోహం, ఇది దేశద్రోహం వంటిది. ఇది ఈ దోపిడీదారులైనటువంటి నిర్మాతల యొక్క కుట్ర, దోపిడీదారులైన నిర్మాతల యొక్క అహంకారపూరిత ధోరణికి నిదర్శనం అనేది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి.